కడప జిల్లా జమ్మలమడుగు శ్రీ సాయి ప్లే స్కూల్లో సద్గురు కృష్ణానంద స్వామి ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరం నిర్వహించారు. క్యాన్సర్, మూత్రపిండ సమస్యలు, మోకాళ్ల నొప్పులు, Varicose, Sciatica వంటి రోగులకు ఆయుర్వేద చికిత్స అందజేశారు. సద్గురు సాత్విక ఆహారం, భోజనం మనస్సును సాత్వికంగా మార్చి ఆరోగ్యాన్ని బలోపేతం చేస్తుందన్నారు. దాదాపు 200 మందికి సేవలందించారు.
వారి పాదాలకు నమస్కరిస్తూ, మాతా మాణిక్యేశ్వరి పాదములకు నమస్కరిస్తూ తెలియజేస్తున్నాను. ఈ జమ్మలమడుగు గ్రామంలో ఇంత రెస్పాన్స్ అవుతారా అనుకోలేదు నేను, తెలియదు. చాలా గొప్పగా రెస్పాన్స్ జరిగింది ఇక్కడ. చాలా అనేక రోగాలు బాగా అవుతున్నాయని తెలియజేస్తున్నారు అందరూ, నేను వింటున్నాను. కాబట్టి అసలు మనిషికి రోగం ఎందుకు వస్తుంది, దాని నుంచి మొట్టమొదలుగా తెలుసుకోవాలి మనం. నాలేక ఇటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా బాధపడకు స్వామీజీ అని అడిగింది ఒక రోజు నా దగ్గర. సరే బాధపడకు అంటే ఏం చేయాలమ్మా అన్నాను. మీరు రావాలి స్వామీజీ అన్నాను. నేను వస్తాను కానీ ఒక్కరోజు వస్తానమ్మా, మళ్ళీ ఎప్పుడు రాను కదా, ఒక్కరోజు వచ్చి వాళ్ళకు స్వామి వచ్చాడు చూస్తున్నా అంటారు మరి అన్నాను. అంటే తర్వాత నేను చూసుకుంటాను స్వామి అని నాకు మాట ఇచ్చారమ్మా మేడం గారు. కాబట్టి అందుకే ఇక్కడికి వచ్చాను. ఉదయం నుంచి చూశాను, ఇప్పటి వరకు 200 మంది వరకు చూసుకున్నాను. వాళ్ళు 100 మంది 180 మంది అన్నారు, పెరిగిపోయారు. ఇంత వస్తారని అనుకోలేదు. కాబట్టి చాలా వచ్చి ఈ ఆయుర్వేదాన్ని చాలా.
కడప జిల్లా.